Hi friends, welcome to Sathwika kitchen and vlogs. కొన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే మనం అన్నం వండుకుంటాం కదా, వండేటప్పుడు ఆ అన్నం అనేది పొడి పొడిగా విడివిడిగా రావాలంటే ఒక రెండు వరకు రెండు మూడు వరకు ఆయిల్ డ్రాప్స్ని మనం అన్నంలో వేసినట్టయితే మనకు అన్నం అనేది మంచిగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది. మనం బియ్యం కడిగిన నీళ్ళు మామూలుగా పారేయకుండా దాంట్లో మనం రోజు టీ టీ పెట్టుకుంటాం కదా, దాన్ని టీ పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా ఆ బియ్యం కడిగిన నీళ్ళల్లో వేసేసి, అదేవిధంగా మనం రకరకాల కూరగాయలు కట్ చేసుకుంటాం కదా, వాటి పొట్టును కూడా, తొడిమెలను పొట్టును ఏదున్నా దాంట్లోనే వేసేసి మనం ఈ వాటర్ని చెట్లకు వేసినట్టయితే చెట్లకు చక్కగా పువ్వులు పూస్తాయి, చెట్లు చక్కగా గ్రోత్ వస్తాయి. అదేవిధంగా ఏవైనా విత్తనాలు కూడా ఈ వాటర్లో పడినట్టయితే చెట్లలో చిన్న చిన్న మొలకలుగా కూడా వస్తాయి. చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఈ వాటర్ వల్ల. చూడండి, నేనైతే పుదీనా చిన్న మొలక పెట్టాను, అదైతే చాలా పెద్దగా అయిపోయింది. మేము వారానికి ఒకసారి రెండుసార్లు ఆ విధంగా చట్నీ చేసుకుంటాము, అయినా కూడా చాలా పెద్దగా అయిపోయింది. ఇది వచ్చేసి పారిజాతం చెట్టు. ఈ విధంగా వన్ ఇయర్ అవుతుంది నేను పెట్టేసి, ఈ విధంగా పెద్దగా అయిపోయింది. పుదీనా అయితే చాలా పెద్దగా పరుచుకపోయింది. నేనైతే పారిజాతం చెట్టు పెట్టి వన్ ఇయర్ అయ్యింది. ఇప్పుడు రోజుకొక పది వరకు ఆ విధంగా ఫ్లవర్స్ అనేటివి వస్తున్నాయి. ఈ పారిజాతం పూలు చాలా మంచిది, దేవుడికి ఇష్టమైన పూలు. ఖచ్చితంగా వీటిని దొరికితే మాత్రం దేవుడికి ఖచ్చితంగా సమర్పించుకోవాలి. మీరు కూడా బియ్యం కడిగిన నీళ్ళుంటే ఉట్టిగా మామూలుగా పారపోయకుండా ఈ విధంగా మీ దగ్గర ఏ చెట్లు ఉంటే వాటి చెట్ల మొదట్లో టీ పొడి పౌడర్ని, ఈ బియ్యం కడిగిన నీళ్ళను, అదేవిధంగా కూరగాయలు మనం ఏవి కట్ చేసినా వాటిని కలిపి ఈ చెట్లలో వేసినట్టయితే చెట్లు అనేటివి చక్కగా గ్రోత్ అవుతాయి, పువ్వులు కూడా చక్కగా పూస్తాయి. ఈరోజు బొడ్డెమ్మ పండగ ఉందని చెప్పేసి నేనైతే గుమ్మడి పువ్వులు చాలా పెద్ద పెద్దగా గుమ్మడాకులు అయితే అయ్యాయి. ఆ విధంగా గుమ్మడాకులు, గుమ్మడి పువ్వులు, ఇవి వచ్చేసి శంకు పూలు అంటారు వీటిని. అదేవిధంగా ఇవైతే గొంటెంగ పూలు అంటారు. చాలా బాగుంటాయి ఫ్లవర్స్, సేమ్ గులాబీ పువ్వుల్లానే కనబడతాయి, రోజ్ ఫ్లవర్ లానే ఉంటాయి, కానీ వీటిని గొంటెంగ పూలు అంటారు. ఇవి అదేవిధంగా పారిజాతం పూలు. ఆ విధంగా ఐదు రకాల పువ్వులను నేను తెంపి కొంచెం వాటర్ చల్లి నీట్గా పెట్టుకున్నాను. ఎందుకంటే సాయంత్రం టైంలో బొడ్డెమ్మను వేసేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి కదా అని చెప్పేసి పువ్వులన్నీ తెంపుకొని పెట్టుకున్నాను. చూడండి, నేనైతే తులసి మొక్కలు, గొంటెంగ పూలు, పారిజాతం పూలు ఈ విధంగా మా ఇంటి ముందర చాలా ప్లేస్ ఉంది కాబట్టి నాకు వీలైనన్ని మొక్కలు నేను పెట్టుకున్నాను. చూడండి, మనం తమలపాకు మీద స్వస్తికి రాసి అటొక లైను ఇటొక లైను రాసి కింద శ్రీమని రాసి దానికి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకున్నట్టయితే, మనం పూజ చేసే ప్లేస్లో పెట్టుకొని హారతిచ్చుకున్నట్టయితే మన ఇంట్లో అప్పుల బాధలున్నా లేదంటే ఏవైనా గొడవలు ఆ విధంగా ఉన్నా అవన్నీ వెళ్ళిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలు అయితే ఖచ్చితంగా పోతాయి. లక్ష్మీదేవి అంటే డబ్బులు మన ఇంటికి వస్తాయి.
ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కానీ దిష్టి కానీ ఉన్నట్టయితే అదంతా పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంటికి వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.